Sir good morning sir.
Good morning sir.
ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
ఎనభై ఎకరాలు సార్.
ఎనభై ఎకరాలు ఒకటే బిట్ట విడివిడిగా ఉందా?
విడివిడిగా ఉంది సార్.
ఎనభై ఎకరాలు ఒకటే బిట్టు, ఒకటే బిట్టు కానీ పొలం విడిగా ఉంది.
ఒకటే బిట్టు. రైతులు సపరేట్గా ఉన్నాం.
ఓకే, రైతులు ఎంతమంది రైతులు సార్?
పంతొమ్మిది మంది సార్
ఈ ఇప్పుడు ఈ ఎనభై ఎకరాల రై ఎనభై ఎకరాల ల్యాండ్కి మొత్తము పంతొమ్మిది మంది రైతులు.
రైతులు.
ఓకే, ఇప్పుడు ఈ ఈ పంట ఏం పంట ఇది?
మొక్కజొన్న సార్.
మొక్కజొన్న. ఈ మొక్కజొన్న ఎన్ని ఎకరాలు వేస్తున్నారు?
ముప్పై ఐదు ఎకరాలు వేసారు సార్.
మొక్కజొన్న ముప్పై ఐదు ముప్పై ఐదు ఎకరాలు వేస్తున్నారు. పక్కన ల్యాండ్ బీడు భూమి.
బీడు భూమి సార్ అది.
ఆ బీడు భూమి ఎన్ని ఎకరాలు మొత్తం? అది నలభై, మొత్తం ఎనభై ఎకరాలు.
నలభై ఐదు ఎకరాలు సార్. ఎనభై ఎకరాలు.
ఓకే, ఇప్పుడు ఈ ఎనభై ఎకరాల్లో మనకి ఎన్ని ఎకరాలు కావాలంటే అన్ని ఎకరాలు ఇస్తారా?
ఓకే సార్, పది కాడ నుంచి ఎంత కావాలంటే అంత ఇస్తాం.
ఒకవేళ ఎవరన్నా పది ఎకరాలు మీరు అన్నారు, ఒకవేళ ఐదు ఎకరాలు కావాలి సుబ్రహ్మణ్యం అంటే ఇస్తారా?
ఐదు ఎకరాలు అయితే కష్టం సార్, పది తక్కువైతే కుదరదు. పది ఎకరాలు
సో ఐదు ఎకరాలు అయితే కష్టము సార్, కానీ సరే ఎవరైనా వస్తే కూర్చొని మాట్లాడదాము.
మాట్లాడదాం, అది మాట్లాడదాం.
ఎవరైనా ఐదు ఎకరాలు కావాలని వస్తే మాట్లాడదాం.
ఓకే సార్.
Okay, no problem. ఇప్పుడు ఈ మొక్కజొన్న ముప్పై ఐదు ఎకరాలలో బోర్లు ఉన్నాయా?
ఉన్నాయి సార్, ఏడు బోర్లు ఉన్నాయి సార్.
ఎన్ని బోర్లు ఉన్నాయి? ఏడు బోర్లు. ఒక్కొక్క బోర్ ఎన్ని ఇంచుల వాటర్ వస్తాయి?
మూడించాలు సార్.
ఒక్కొక్క బోర్లో మూడు ఇంచుల వాటర్ వస్తాయి. ఓకే, కరెంట్ ఉందా సార్?
కరెంట్ ఉంది.
ఓకే, ట్రాన్స్ఫార్మర్ ఉందా?
ఉన్నాయి, రెండు ఉన్నాయి సార్ ఇక్కడ.
ఎన్ని ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి? రెండు ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి. ఓకే, బోర్లు అయితే ఏడు బోర్లు ఉన్నాయి. ఒక్కొక్క బోర్లు మూడు ఇంచుల వాటర్ వస్తాయి. ఓకే సార్, ఇప్పుడు పక్కన ల్యాండ్ ఉంది కదా,
ఉంది బీడు భూమి.
బీడు భూమి. ఆ బీడు భూమిలో బోర్లు ఉన్నాయా?
ఇవ్వలేదు సార్, బోర్లు లేవు, ఏం లేవు.
బోర్లు అయితే ఆ బీడు భూమిలో లేవు. కరెంట్ ఉందా?
కరెంటు కూడా లేదు సార్, దగ్గర ఉంది, స్తంభాలు వేసుకోవాలి.
కరెంట్ కనిపిస్తుంది, కరెంట్ ఉంది కదా సార్? కరెంట్ ఉందిలే, కరెంట్ ఉంది కానీ బోర్లు అయితే లేవు.
ఉంది, లేవు.
సో ఈ మొక్కజొన్న ముప్పై ఐదు ఎకరాల ల్యాండ్లో మటుకు ఏడు బోర్లు ఉన్నాయి. ఒక్కొక్క బోర్లు మూడు ఇంచుల వాటర్ వస్తాయి.
ఓకే, పక్కా Clear, ఏ ఎలాంటి ఇబ్బంది లేదు.
సో రిజిస్ట్రేషన్ పక్కా సార్? Document clear. So document పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది లేదు, డాక్యుమెంట్ పక్కాగా ఉన్నది.
ఉంది.
ఓకే, ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది?
ప్రకాశం జిల్లా,
ప్రకాశం జిల్లా. ఏ మండలం కింద వస్తుంది?
పుల్లల చెరువు మండలం,
పుల్లల చెరువు మండలం. ఇప్పుడు ఎర్రగొండపాలెం నుంచి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
ఎర్రగొండపాలెం నుంచి పది కిలోమీటర్లు, పుల్లల చెరువు నుంచి పది కిలో మధ్యలో ఉంది.
ఓకే, ఎర్రగొండపాలెం నుంచి ఈ ల్యాండ్ కాడికి కరెక్ట్గా పది కిలోమీటర్ వస్తుంది. ఈ నుంచి ఈ ల్యాండ్ కాడి నుంచి పుల్లల చెరువు పది కిలోమీటర్ వస్తుంది.
పది కిలోమీటర్లు.
ఓకే, టోటల్ వెరీ గుడ్. ఇక్కడ సబ్స్టేషన్ ఒకటి ఉంది చూడండి, సబ్స్టేషను
అది వచ్చేసి ఏడు కిలోమీటర్లు వస్తుంది సార్.
సబ్టికేషన్ సబ్స్టేషన్ ఆ సబ్స్టేషన్ ఏంటి capacity?
ఏడు కిలోమీటర్లు, Two thirty
Two thirty capacity capacity Okay, two thirty.
capacity, thirty
ఈ నుంచి ఏడు కిలోమీటర్ వస్తుంది, ఏడు కిలోమీటర్ వస్తుంది.
ఏడు.
సో ఈ ఇప్పుడు ఈ పంట మొక్కజొన్ననా?
మొక్కజొన్న ఇది మూడు నెలలు, తొంభై రోజులు,
ఎన్ని రోజులు పంట పడుతుంది ఇది? మూడు నెలల పంట. సో ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు?
ఏడు లక్షలు చెప్తాము.
ఒక ఓకే ఒక ఎకరము కాస్ట్ ఏడు లక్షలు చెప్తున్నారు. సో పక్క registration, document clear.
Okay,
So ఇప్పుడు నేనే ఇప్పుడు ఎవరన్నా కస్టమర్ తీసుకొస్తాం సార్, అగ్రిమెంట్ చేయించుకుంటే ఎన్ని రోజులు టైం ఇస్తారు రిజిస్ట్రేషన్కి?
మూడు నెలలు ఇస్తాం సార్, తొంభై రోజులు.
మూడు నెలలు, తొంభై రోజులు ఇస్తారు. ఒకవేళ ఎవరైనా ఒక రెండు నెలలు ఇస్తారా, మూడు నెలలు, ఇంకో రెండు నెలలు మూడు నెలలు ఇస్తారా సార్ అంటే?
పరిస్థితులు బట్టి ఇస్తాం సార్.
సో అది ప్రజెంట్ అయితే మూడు నెలలు పక్కాగా ఇస్తాము.
ఓకే, అది
సో వాళ్ళకి మనకి అండర్స్టాండ్ బట్టి ఇంకో రెండు మూడు నెలలు కావాలన్నా కూర్చొని మాట్లాడదాం.
అందుకని బట్టి. ఓకే,
ఒక ఎకరం ఏడు లక్షలు చెప్తున్నారు.
అవును సార్.
నెగోషియబుల్లో ఫైనల్ రేటా?
కూర్చుంటే పది అటు ఇటు.
సో కూర్చుంటే పది రూపాయలు అటు ఇటు మాట్లాడదాం. ఎకరం అయితే ఏడు లక్షలు చెప్తున్నారు.
ఏడు.
నేల సార్
ఎర్ర నల్ల నేలకు మిక్సింగ్ నేలండి.
ఓకే, నేల రెడ్, ఫుల్ రెడ్ కాదు, ఫుల్ బ్లాక్ కాదు, మిక్స్డ్ నేల.
మిక్సింగ్ వాటర్ అయితే ఫుల్ సఫిషియెంట్.
ఓకే, వాటర్ అయితే full ground water, మూడు ఇంచుల వాటర్ మటుకు తగ్గవు.
ground water ఎక్కడ బోర్ తగ్గ ఎక్కడ వేసినా బోర్ ఫెయిల్ కాదు,
మూడు ఇంచు ఇప్పుడు దీంట్లో ఆల్రెడీ ఏడు బోర్లు ఉన్నవి, ఒక్కొక్క బోర్లు మూడు ఇంచుల వాటర్ వస్తున్నాయి. సో ఏ బో మళ్ళీ బోర్లు వేసుకున్నా కానీ వాటర్ అనేది ఫెయిల్ కాదు.
ఫెయిల్ కాదు ఫెయిల్ కాదు.
పక్కన వాళ్ళు వేస్తారు కదా, అసలు వాటర్ ఫుల్ ఉన్నాయి సార్.
ఉన్నాయి కదా, మూడు బోర్లు వేసారు ఇరవై ఐదు ఎకరాలకి.
అవును, వాళ్ళు ఇరవై ఎకరాలకు మూడు బోర్లు వేస్తారు పక్కన.
హైదరాబాద్ వాళ్ళు కొన్నారు, వేసుకున్నాం.
అవును, వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. పక్కా registration, document clear.
Okay
Okay, thank you information sir, thank you.
okay thank.